నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరం స్టూడియోలో Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం షణ్ముఖ్, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, మీరు తిరుమలకు ఇప్పుడు మీకున్న వయసు రీత్యా ఎన్నో కొన్ని వందల సార్లు వెళ్ళి ఉంటారు నాకు తెలిసి. ఏంటి సార్, తిరుమల కొండ మీద దాదాపు 17 మంది ముఖ్యమంత్రులు పరిపాలించిన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎందుకు సార్ ఎప్పుడూ రానటువంటి విధంగా ఒక అప్రతిష్ట తిరుమల కొండ మీద ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామికి ఆపాదించే ఆయన యొక్క కీర్తి ప్రతిష్టలు, ఆయనకున్నటువంటి పవిత్రతను తీసే విధంగా ఫస్ట్ టైం ఒక ముఖ్యమంత్రి దెబ్బతీయడం అనేది జరిగింది. ఇది దీని వలన ఏమి రాజకీయంగా లబ్ధి పొందడానికి జగన్మోహన్ రెడ్డి గారు కౌంటర్ పూజలు చేయడానికి పిలుపునిచ్చారంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు మీరు అన్ని ఆ ప్రశ్నలో చెప్తాను షణ్ముఖ్. నేను 1979 నుంచి జర్నలిజంలో ఉన్నా, మీరు అన్నట్టు ఎక్కువసార్లు తిరుమలకి వెళ్ళకపోయినా తిరుమల మీద జరుగుతున్న అనేక అంశాలు, తర్వాత అనేక మంది ముఖ్యమంత్రుల్ని 79 నుంచి ఇప్పటికి మోర్ దాన్ 10 చీఫ్ మినిస్టర్స్ చూసి ఉంటా. తర్వాత తిరుపతి దేవస్థానంలో జరిగిన అనేక పరిణామాలను కూడా నేను గమనించాను. మీరు అన్నట్టు తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహణలో మన ప్రజెంట్ ముఖ్యమంత్రులే కాదు, స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రధానులు కానీ, లేకపోతే ఏ ప్రభుత్వాలు కానీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, గతంలో ఉన్న ఈస్ట్ ఇండియా కంపెనీ కానీ, లేకపోతే బ్రిటిష్ ప్రభుత్వం కానీ, తెల్లదొరల ప్రభుత్వంలో కూడా ఈ టీటీడీ నిర్వహణలో వాళ్ళు ఎప్పుడూ జోక్యం చేసుకోవాలి. ఎందుకు చేసుకోలేదంటే ఇది చాలా పవిత్రమైన విషయం, మనకు తెలియని అంశాలు అనేక సున్నితమైన అంశాలు ఇందులో ఇమిడి ఉన్నాయి. ఇది కోట్లాది మంది ప్రజల భావోద్వేగాలకు సంబంధించిన అంశం. మనం దీన్ని స్పృశించకూడదు, తెలియకుండా, తెలిసి కూడా మనం ఇది చేయకూడదు. ఎందుకంటే దాని వ్యవస్థ గౌరవాన్ని, వాళ్ళ నమ్మకాలని కాపాడాలి. మనం కనుక ఎక్కడన్నా ప్రమేయం చేసుకుంటే వాళ్ళ మనోభావాలు దెబ్బతింటే మన ఉనికికే ప్రమాదం అని వాళ్ళు కూడా గమనించి వాళ్ళు ఎంతో గౌరవప్రదంగా ఒక భక్తితోనో భయంతోనో దూర దూరంగా ఆ గౌరవాన్ని, ఆ పవిత్రతని కాపాడుతూ వచ్చారు. తర్వాత మనకొచ్చిన ఇప్పటి వరకు ముఖ్యమంత్రులు 2019 వరకు వచ్చిన ముఖ్యమంత్రులు కూడా వాళ్ళు వయసు రీత్యాను అనుభవం కలిగిన వాళ్ళే, జీవితంలో కూడా అనుభవం కలిగిన వాళ్ళే. ఎప్పుడు కూడా ఇలాంటి టీటీడీ నిర్వహణ అంశాల్లో రాజకీయ అంశాలు జొప్పించటం, తర్వాత వాళ్ళ స్వార్థ రాజకీయ ప్రయోజనాలు, ఆర్థిక ప్రయోజనాల కోసం వాళ్ళు ఎప్పుడూ వెంపర్లాడలేదు. ఎప్పుడూ దాని పవిత్రతని, దాని స్వతంత్రతని, దాని యొక్క గౌరవాన్ని కాపాడటానికే వాళ్ళు అర్హం కృషి చేశారే తప్ప దాని మీద లబ్ధి పొందాలనే ప్రయత్నం ఏనాడు కల్లో కూడా వాళ్ళు చేయలేదు. గతంలో కూడా 1-2 సందర్భాల్లో ఈ టీటీడీ లడ్డూ ప్రసాద నాణ్యత మీద కొంత ప్రజల్లో అప్పుడు కూడా వచ్చినాయి 70స్లో. నేను అనుకోవటం నాకు గుర్తున్నంతవరకు డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో, అంటే నేను 70లో 79లో వచ్చాను, బహుశా 80, 81 ప్రాంతాల్లో ఆయన ముఖ్యమంత్రి టైంలో అనుకుంటున్నా, లేదంటే కనుక విజయభాస్కర్ రెడ్డి గారి టైంలోనో ఏం జరిగిందంటే నాణ్యత ఎక్కువ ఉండలేదు, త్వరగా దెబ్బతింటుంది లడ్డు, ఇది నాణ్యత అనేది వచ్చినప్పుడు వాళ్ళు దాన్ని ఒక రాజకీయ అంశంగా తీసుకోవాలి. అంటే మా ప్రభుత్వం మీద లేకపోతే మేము ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఇలా అంటున్నారని ఇంతమందిలో ప్రజల్లో గగ్గోలు వచ్చిందంటే ఏదో దాంట్లో నిజం ఉండి ఉంటుంది, దాన్ని మనం సరిచేయాల్సిన బాధ్యత ప్రభుత్వంగా ఉంది అని అప్పుడు నేతి మిఠాయిల అధినేత ఉన్నారు కదండి జి పుల్లారెడ్డి గారు, ఆయన ఆ నేతి మిఠాయిల మీదే అంత ఫేమస్గా పెరిగారు. ఒక ప్రముఖమైన వ్యక్తిగా రాష్ట్రపతి భవన్కి, ఆంధ్రప్రదేశ్ గవర్నర్ రాజ్భవన్కి కూడా ఆయన అధికృత మిఠాయి సప్లయర్గా నమోదయ్యాడు. అంత పేరుంది దానికి. అలాంటి ఆయన్ని నియమించారు. అసలు ఆయన ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, ప్రజా జీవితంలో కూడా లేడు. ఆయనకు తెలిసిందల్లా ఒక్కటే, నేతి మిఠాయిల తయారీలో అగ్రగణ్యుడు. ఆయన అధ్యక్షతను వేశారు. ఆయన కూడా బాధ్యతని గౌరవంగా భక్తి ప్రపూర్తిగా తీసుకుని ఆయన దానికి అక్కడికి వెళ్ళి పోర్టులో జరిగిన అన్ని అంశాలని పరిశీలించి జరుగుతున్న అంశాలని ఎలా దాన్ని నాణ్యత పెంచాలని రిపోర్ట్ ఇస్తే కూడా ప్రభుత్వం యాజ్ it ఈస్గా ఆమోదించింది. ఎస్, మేము మాకు కొన్ని ఆయన సలహాలు ఇచ్చారు, ఇగో ఇవి అని కూడా బయట పెట్టారు. పాయింట్ 1 2 3 4 అవన్నీ కూడా పాటించారు. ఆ తర్వాత పోర్టును విస్తృతపరిచారు, ఆధునీకరించారు, యాంత్రీకరించారు. తర్వాత తీసుకొస్తున్న పదార్థాల నాణ్యత మీద ఇప్పుడు లాగానే ఈ ప్రభుత్వం లాగానే మళ్ళీ దృష్టి పెట్టారు. గతంలో ఏదైనా చిన్న చిన్న అంత నాణ్యత లేకపోయినా ఇంకా నాణ్యమైన సోర్సెస్ ఆయన్ని ఎక్కడెక్కడ సజెస్ట్ చేశారో ఆ వ్యవస్థల నుంచి తీసుకున్నారు నెయ్యిని. ఆ రకంగా మెరుగుపడింది.
ఎస్ సార్, ఇప్పటి వరకు మీరు జర్నలిజంలో ఉన్నటువంటి వాస్తవాలన్నీ చెప్పారు, మాకు తెలియని అంశాలు కూడా చెప్పారు. అయితే ధర్మారెడ్డి గతంలో టీటీడీ అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో టీటీడీ ఈవోగా చేసినటువంటి ధర్మారెడ్డి, మనం మామూలుగా హిందువులంతా ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ తెలుగు వాళ్ళు కానీ ముస్లింల్లో ఆయన పూజించే వాళ్ళు ఉన్నారు, క్రిస్టియన్స్లో ఆయన పూజించే వాళ్ళు ఉన్నారు, ఉత్తర భారతదేశం నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు, వివిధ దేశాల నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు, అన్నీ ఉన్నారు సార్. మరి ఆయన మా దేవుడు అని ఓన్ చేసుకున్నటువంటి ఈ హిందువులంతా, ఈ భక్తులంతా ఎవరైతే హిందువులైన కాదు ప్రతి ఒక్కరూ ఎవరైతే ఆ దేవుడిని ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పాపానికి బైబిల్లో కూడా ఒక సూక్తి ఉంది సార్, పాపానికి జీతం మరణం అని చెప్పేసి. మరి ఇదే సూక్తి ద్వారా ధర్మారెడ్డి గారి కొడుకు పెళ్ళికి ముందు చనిపోవడం జరిగింది. దురదృష్టవశాత్తు ఆయన యొక్క కుమారుడు చనిపోవడం జరిగింది, ఏదో హార్ట్ అటాక్ రావడం ఏదో. సార్, ఇంత ప్రత్యక్షంగా ఆయన శ్రీ వెంకటేశ్వర స్వామి చూపించినప్పటికీ నిజంగా వీళ్ళకి దేవుడిపైన భక్తి విశ్వాసం ఉండినట్లయితే, భయము ఉండినట్లయితే ఎందుకు ఈ విధమైనటువంటి విపరీతమైన పైత్య ధోరణి వెంకటేశ్వర స్వామి వేదికగా రాజకీయాలు పెడుతున్నారు సార్ వీళ్ళు?
మీరు అన్నారు కదండి, వాళ్ళకి భక్తి ఉండదు, విశ్వాసం ఉండదు, భయం కూడా ఉండదు. ఇప్పుడు మీరు చెప్పిన వ్యక్తులకి అదే ఉన్న వాళ్ళైతే అసలు ధర్మారెడ్డి గారి నియామకమే అధర్మ నియామకం, అక్రమ నియామకం, అర్హత లేని నియామకం.
అంటే అది వెంకటేశ్వర స్వామి నిరూపించారు అంటారు, అది అక్రమ నియామకము, అధర్మ, ఆయన అధర్మారెడ్డి ధర్మారెడ్డి కాదు అని చెప్పేసి. ఓకే,
అర్హత లేని నియామకం. ఎలా అంటే ఓన్లీ ఐఏఎస్లు, సీనియర్ ఐఏఎస్లు, స్పెషల్ సెక్రటరీ క్యాడర్ ఉండి, అదే కాదు వాళ్ళు వ్యక్తిత్వ పరంగా కూడా ఆధ్యాత్మిక చింతన కలిగినటువంటి కుటుంబ వ్యవస్థ నుంచి వచ్చిన వాళ్ళు అయి ఉండాలి, వాళ్ళకి సత్ప్రవర్తన ఉండాలి, వాళ్ళకి కెరియర్లో ఎటువంటి అవినీతి మరకలు, అన్యాయం, అక్రమాలు, బంధుప్రీతి ఇలాంటి లేని ఒక ఆదర్శనీయమైన వ్యక్తిత్వం ఉన్న ఐఏఎస్లనే సెలెక్ట్ చేసేవాళ్ళు ఈఓగా వేయటానికి మాత్రం. సిఈఓ, చీఫ్ సెక్రటరీగా అన్నా ఎవరినైనా వేయొచ్చు, కానీ తిరుమల తిరుపతి దేవస్థానానికి ఈఓగా వేస్తున్నాం అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకునేవాళ్ళు చీఫ్ మినిస్టర్స్ కూడా. ఏరి కోరి ఇక్కడ లేకపోతే ఢిల్లీ సర్వీసుల్లో, కేంద్ర సర్వీసుల్లో అటువంటి అధికారులు ఉన్నప్పుడు వాళ్ళని కూడా ఇక్కడ తెచ్చుకున్నారు. ధర్మారెడ్డిని కూడా అట్టాగే తీసుకొచ్చారు. కానీ ధర్మారెడ్డి ఐఏఎస్కి చెందిన వ్యక్తి కాదు.
డిఫెన్స్కి సంబంధించి ఎస్ సార్,
డిఫెన్స్ ఎస్టేట్ సర్వీసెస్ IDES, ఇది సివిల్ సర్వీసెస్లో లాస్ట్ బట్ వన్గా ఉండే ఒక సర్వీస్ ఇది. వాళ్ళు ఒక రకంగా మున్సిపల్ కమిషనర్లు ఎలాగో అలాంటి సర్వీస్ అది. మిలిటరీకి సంబంధించిన ఆస్తుల పరిరక్షణకు సంబంధించి ఒక సంస్థలో ఈఓలుగా పనిచేస్తారు. అంటే ఈ సిఈఓలుగాను లేకపోతే అక్కడ కమిషనర్ అంటారు రకరకాల డిజిగ్నేషన్లో. అసలు ఆయన్ని ఇక్కడ పెట్టకూడదు. పెట్టి ఆయన్ని ఇన్ఛార్జిగా పెట్టి అలా చేసి ఇలా చేసి ఏదో ఒక తిమ్మిని పంపించేసి 5 ఏళ్ల పైన అక్కడ లాగారు. అక్కడే తప్పు జరిగింది. ఎందుకండి టీటీడీ లాంటి మీరు ఇంతకుముందు అన్నారు వాళ్ళకి విశ్వాసమో లేకపోతే నమ్మకమో భయమో అని, ఇవి ఏవి ఉన్నాళ్ళు కూడా అసలు అటువంటి అధర్మ పని చేయరండి. ధర్మారెడ్డి గారిని తీసుకురావాల్సిన అవసరమే లేదు. వాళ్ళు తీసుకొచ్చిన కారణం స్ట్రాంగ్గా చెప్తున్నాను షణ్ముఖ్ గారు, ఇక్కడ ఇది చాలా డబ్బు గల సంస్థ, ఇక్కడ అనేక అక్రమ ఆర్జనలకి అవకాశం ఉంది. దీనికి మనకి అడుగులకు మడుగులొత్తే వ్యక్తిని కనుక తీసుకొస్తే ఇక్కడ ఎదురు ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఈ మధ్య కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాస్తూ, మేము నియమించిన టీటీడీ సభ్యులు కూడా మీ కేంద్ర మంత్రులు సిఫారసు చేసిన వ్యక్తులేను అని కూడా, అంటే ఒక రకంగా బ్లాక్మెయిల్ చేయడానికి కూడా ప్రయత్నించాడు బీజేపీని. అంటే ఈ అక్రమాల్లో, అన్యాయాల్లో, ఇక్కడ జరిగిన అవినీతిలో మీ ఈ మినిస్టర్స్ సిఫార్సు చేసిన వ్యక్తులు కూడా సభ్యులుగా ఉన్నారు, అంటే వాళ్ళ ప్రమేయం కూడా ఉంది పరోక్షంగా అన్నట్టుగా ఆయన లెటర్ రాశాడు. అది తప్పు. చీఫ్ మినిస్టర్గా నువ్వు కేంద్ర మంత్రులు సిఫార్సు చేసినందువల్ల టీటీడీలో సభ్యులుగా చేర్చుకోమని ఎక్కడా లేదు. నువ్వు కొన్ని నీ మీద ఉన్న కేసుల దృష్ట్యా వాళ్ళని ప్రసన్నం చేసుకోవటం కోసం వాళ్ళు రికమెండ్ చేసిన వ్యక్తులందరినీ నువ్వు పెట్టుకున్నావు ఒకటి.
Yes sir.
రెండోది, నువ్వు కొంతమంది సుప్రీంకోర్టు జడ్జీలకు కూడా మీకు సంబంధించిన కుటుంబ సభ్యులు కానీ బంధువులు కానీ ఎవరు ఉంటే చెప్పండి, వాళ్ళని మేము టీటీడీ బోర్డులో మెంబర్లుగా పెడతామని. ఇంతవరకు ముఖ్యమంత్రులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు ఎవరు కూడా అట్లా ఇతర సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కానీ లేదు రాజ్యాంగ పదవుల్లో ఉన్నత పదవుల్లో ఉన్న వ్యక్తుల్ని వెళ్ళి అడిగిన సందర్భమే లేదు. ఎందుకు అడగరంటే అవసరమేముంది, వీళ్ళకి ఏమన్నా వాళ్ళతో పని ఉంటే కదా. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక కేసులు ఉన్నాయి కాబట్టి ఈడీకి సంబంధించిన చీఫ్లు కానీ, విజిలెన్స్ చీఫ్లు కానీ, సిబిఐ చీఫ్లు ఇలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి రాయబారాలు నడిపి మీ బంధువులు ఎవరైనా ఉంటే చెప్పండి పెట్టుకుంటామని అంటే దానికి ప్రతిఫలంగా ఈయన మీద కేసులు విచారణలో నన్ను సూచిస ఉన్నట్టు వదిలేయమని చేయటం కోసం తను చేసుకున్న సొంత ఏర్పాటు. దానికి కేంద్ర ప్రభుత్వాన్ని నువ్వు అడగటం ఏంటి? మీ మంత్రులు పెట్టైనా, మీ మంత్రులు సిఫార్సు చేసిన వాళ్ళు పెట్టి అయినా ఆ సభ్యులకి ఉన్న అధికారం ఏముంది? నువ్వు నీ సొంత బాబాయిని చైర్మన్గా పెట్టావు. తర్వాత ధర్మారెడ్డి నీకు బంటు, నువ్వు ఎక్కడ ఏలు ముద్ర వేయమంటే వేసే బంటు, అతన్ని తీసుకొచ్చి పెట్టుకున్నావు. అన్యాయాలు అక్రమాలు ఈ స్థాయిలో అవుతాయి. వాళ్ళు నిర్ణయం తీసుకున్న తర్వాత టీటీడీ బోర్డు మెంబర్లు ఆయనే చెబుతున్నాడుగా, వీళ్ళందరూ వాళ్ళ వ్యక్తిత్వ అర్హతల మీద రాలేదు, ఎవడో ఒక సిఫార్సుల మీద వచ్చారని వాళ్ళు పెట్టి పెట్టగానే అన్నీ మనం కూడా చూసాం. సంత బజారులో కనుక పాటలు పెడతారు చూసారా, సంతల్లో గంపల్లో టమాటాలు పెట్టి వేలంపాట అలా పెట్టినట్టు మీడియాలో కూడా వచ్చింది. సుబ్బారెడ్డి గారు వివిధ సేవల రేట్లని ఇష్టానుసారం పెంచేస్తుంటే వాళ్ళు ఎస్ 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 అంటున్నారు. 5,000 రూమ్కి, ఇది 10,000కి పెంచేయండి, ఈ సేవ టికెట్ ఇప్పుడు 3,000 ఉంది 6,000కి పెంచండి, ఫలానా సేవ టికెట్ 6,000 ఉంది 12,000కి పెంచండి, ఇలా ఊరికే ఏకపక్షంగా ఆయన చెప్పటం, వీళ్ళు ఎస్ ఎస్ అంటాం అన్నీ మనం మీడియాలో కూడా చూసాం. అంతకుముందు సభ్యులు ఎవరైనా సరే ఒక ప్రతిపాదన ఈవో కూడా అక్కడ కూర్చుని ప్రతిపాదిస్తే దాని మీద అందరూ చర్చించి అభిప్రాయాలు సేకరించేవాళ్ళు. అసలు ఇప్పుడు అదొక ప్రహసనంగా తయారైంది. తిరుపతి దేవస్థాన కమిటీ మీటింగ్ ఏదైతే ఉందో అది ఒక ప్రహసనం. పెట్టామా పెట్టాము, ఎస్ అనిపించామా అనిపించాము, అయిపోతుంది.
మమా అనిపించారు సార్.
మమ అనిపించేయటం, ఎవరికి కావాల్సిన కమిషన్లు, ఎవరికి కావాల్సిన ఏజెన్సీలకి ఆర్డర్లు ఇప్పించుకోవటం, తర్వాత ఏమన్నా వ్యక్తిగత పనులు ఏమైనా ఉంటే చేయించేసుకోవటం, అందుకే తప్ప ఎందుకు. తర్వాత ఆ రోజు మీటింగ్ అయినా వచ్చినందుకు ఇచ్చే ఎమాల్మెంట్స్ మూల్యం డబ్బులు ఏమైనా ఉంటే తీసేసుకోవటం, తర్వాత ఏమన్నా ఈ సేవలకు సంబంధించిన దర్శనాలు ప్రత్యేకమైన ఏర్పాటు చేస్తే అవి చూసుకోవటం, వాళ్ళకు తెచ్చుకున్న బంధువుల్ని స్నేహితుల్ని దర్శనం చేయించుకోవటం, ఇది తప్ప ఎక్కడుందండి పవిత్రత? కానీ టీటీడీకి మనం ఒక సేవకులు, మనం బాధ్యతగా వ్యవహరించాలనేది ఏ స్థాయిలోనూ లేదు. అందుకే ఇలాంటి అక్రమాలు గతంలో మీరు అన్నారు కదా, ఎప్పుడన్నా విన్నారా అని. అసలు ఇట్లాంటి టీటీడీ సభ్యుల్ని చూడలేదు, ఇలాంటి ఈవోల్ని చూడలేదు, ఇలాంటి చైర్మన్ని కూడా చూడలేదు.
మరి అయితే చివరగా సార్, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి హిందువులు కూడా వెంకటేశ్వర స్వామి భక్తులైనటువంటి, అంటే అన్య మతస్థుల్లో కూడా ఆయన భక్తులు ఉంటారు, ఆయన్ని పూజించేవాళ్ళు, ఆయన కొలిచేవాళ్ళు, ఆరాధ్య దైవంగా పూజించేవాళ్ళు ముస్లింల్లో ఉన్నారు, అటు క్రైస్తవులు.
ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, విదేశీల్లో కూడా ఉన్నారు.
ఎస్ సార్, మరి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి లో ఉన్నటువంటి ఈ మిగతా ఎవరైతే వెంకటేశ్వర స్వామి భక్తులు ఉన్నారో వాళ్ళు తిరగబడతారా లేదా అంటే ఏం చెప్తారు సార్?
వాళ్ళు మౌనంగా ఉంటారండి, తిరగబడలేకపోవచ్చు కానీ ఈయన మాత్రం సమర్థించరు. రెండోది, ఇంతమంది ప్రజలకి వ్యతిరేకత తెచ్చుకున్న తర్వాత ఇవాళ ఆయన కేంద్ర ప్రభుత్వానికి బ్లాక్మెయిల్ చేసినా, లేకపోతే నేను వెళ్ళి కౌంటర్గా పూజలు చేయమని పిలుపులు ఇచ్చినా, ఆయన మరి మెట్ల మార్గంలో రమ్మని వాళ్ళు సవాల్ చేశారు కదండి. మెట్ల మార్గంలో వెళ్లకుండా మరి చంద్రబాబు నాయుడు గారు ముసలాడని పదే పదే ఏళనగా మాట్లాడేవాడు కదా, ఎందుకు వెళ్ళలేకపోతున్నాడు మెట్ల మార్గం కాకుండా నాకు కాళ్ళ నొప్పులు వచ్చినాయని రోడ్డు మార్గంలో తిరుమల. తర్వాత ఇంకోటి భానుప్రకాష్ రెడ్డి గారు కూడా మొన్న ఏం హెచ్చరించాడు, తిరుమల వచ్చి కనుక నువ్వు ఆ డిక్లరేషన్ ఇచ్చి నాకు ఈ శ్రీవారి మీద నమ్మకం ఉంది, అన్యమతస్థుడిని అయినా కూడా నేను ఆ నిబంధనలకి పాటిస్తానని చెప్పులు వేసుకుని అక్కడికి వెళ్ళిపోవటం, ఆ ప్రసాదాలు స్వీకరించకుండా ఉండటం, తర్వాత భార్యతో సమేతంగా చేయాల్సిన సేవల్లో కూడా ముఖ్యమంత్రిగా ఆయన ఒంటరిగా రావటం, ఇవన్నీ కూడా ధిక్కారాలు అనేకం చూశారు అక్కడ. తర్వాత తిరుపతి దేవస్థానంలో అనేక జరిగిన అపచారాల మీద ఆయన చర్యలు తీసుకోవాలి. పరాకాష్ఠగా ఈ రివర్స్ టెండరింగ్ అని పెట్టి అపచారం చేసిన నేతిని కూడా అన్ని సేవల్లో వాడారు. తర్వాత అది ఇతర దేవస్థానాల మీద, హిందూ దేవస్థానాల మీద జరిగిన దాడుల్లో ఒక్కసారైనా జగన్మోహన్ రెడ్డి గారు ఖండించలేదు. మీరు ఇందాక అన్నారు పాపంతో వచ్చు జీతం మరణం అని.
పాపానికి జీతం మరణం.
ఇప్పుడు అలాగే ఏ మతం మీద అయినా సరే దాడి చేసినందుకు అది మనం పరమతం మీద అయినా సరే తప్పు తప్పేనండి. నీకు దేవుడు కాకపోవచ్చు ఆయన, కానీ అనేక వేల మందికి కోట్ల మందికి ఆయన నమ్మిన దేవుడు, ప్రత్యక్ష దైవం. ఎవరి మతానికి చెందిన యేసుక్రీస్తు కానీ, తర్వాత ఆయన అల్లా కానీ, అట్లాగే పవిత్ర గ్రంథాలు కూడా ఖురాన్ కానీ బైబిల్ కానీ, అలాగే మనకి భగవద్గీత ఎలాగో వాళ్ళకి కూడా అంతే.
అల్లా.
అందువల్ల మన తల్లిని ఎంత గౌరవిస్తామో పక్కవాడి తల్లిని కూడా అంతే గౌరవించాలి. మన తల్లిని ఒక రకంగాను ఇతర తల్లుల్ని ఎట్లా గౌరవించకుండా ఉండకుండా ఉంటాము. అది పరమత సహనం, గౌరవం అనేది ఉండాలండి. అది లేనప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నా, నువ్వు ప్రధానమంత్రిగా ఉన్నా, నువ్వు పూర్తి స్థాయి ప్రజల మన్ననలు పొందలేరండి. అదైతే నేను చెప్పగలను.
ఓకే సార్, ధన్యవాదాలు సార్.
Thank you Shanmukh గారు, మన వీక్షకులు.